మీన రెంటచింతల గారు రచించిన దొరసాని పార్ట్ 1. మిమ్మల్ని ఎండీ పిలుస్తున్నారు Vihari. Purchasing department stock input output inventory తీసుకుని వస్తున్న విహారికి ఆఫీసులో అడుగు పెట్టగానే కొలీగ్ వ్యాస్ ఎదురుపడి ఆ మెసేజ్ అందజేశాడు. బిజినెస్ లోని బిజీనెస్ అంతా ఫుల్ స్వింగ్లో దర్శనమిచ్చే సమయమది. 12 గంటలు కావస్తుంది. టైప్ రైటర్ల పైన నిశ్శబ్దంగా ఎగురుతున్న వేళ్ళు ఇన్వెంట్ చేస్తున్న ట్యూన్ లేని సంగీతాలు, పేపర్ల రఫ్లింగ్ లు, జోలల్లో బంధించబడిన అడుగుల చప్పుళ్ళు, స్టాఫ్ పని చేస్తూనే చెప్పుకుంటున్న కబుర్లు, ఆఫీసులోని వాతావరణం ప్లెజెంట్గా వుంది. ఎందుకట? విహారి కో స్టాఫ్ ను చిరునవ్వుతో పలకరిస్తూనే అడిగాడు. తెలీదు. విహారి చేతిలో వున్న ఫైల్ తో సహా ఎండీ గదివైపు నడిచాడు. అతను పర్చేసింగ్ డిపార్ట్ మెంట్ కు మేనేజర్ గా పనిచేస్తున్న కొద్ది కాలంలోనే తన పనిలోని చూసిన ప్రతిభ, డైనమిజం, నిర్ణయాలు తీసుకోవడంలోని వివేకం, వేగం చెప్పుకోదగినవి. వాటిని కన్సిడర్ చేసి అతనిని రిటైర్ అవబోతున్న ప్రస్తుత జీఎం అనిల్ స్థానంలో ప్రమోట్ చేయడం గురించి టాప్ మేనేజ్ మెంట్ ఆలోచిస్తున్నట్టు తన చెవిన కూడా సోకింది. ఆ విషయం గుర్తొచ్చి ఎండీ ఆఫీసును దాచేస్తున్న స్వింగ్ డోర్స్ పైన మునివేళ్ళతో తడుతున్నప్పుడు అతని పెదవుల పైన సన్న చిరునవ్వు మెరిసింది. May I come in sir? అందులోనూ ఆ కంపెనీ తయారుచేసే కాస్మెటిక్స్ లో వాడే గంధపు చెక్కను కొనడం విషయంలో అతను చురుగ్గా, ఎంతో తెలివిగా తీసుకున్న నిర్ణయాల వల్ల రీసెంట్ గా కంపెనీకి కొన్ని లక్షల్లో లాభించింది మిగులు రూపంలో. ఎస్. ఇదనమాట పార్ట్ 1. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.